ఆగమయ్యే మాన్నదత నీ గుండె కోత మారదాయనిత భార మని బతుకు దుఃఖిలోనీతిరు అరిగే ఎన్ను పుసా ఎక్కీ ఎక్కీ ఏర్చిన ఆరణి రమగోసా బురదను జీబువను తీసి బె అలుసా అగమయే మాన్నదాత తీరదాయ నీ గుండె కోత మారదా కన్నిటితో మట్టి నేల మతడిగా మారితే ఆరుగాలమంతా రైతు శ్రమకు సాటి లేదు అప్పేరకై రైతు కడుపును దున్నితే ఆకలి బిడులో సాలు దిసే రైతు సౌ నందిపేట మండల వ్యాప్తంగా ఏదైతే మెంతా తుఫాన్ ప్రభావంతో వరి పంటను అదేవిధంగా కళ్ళల్లో ఉన్నటువంటి వరి ధాన్యం ఇవాళ ఈ వర్షం ప్రభావంతో రైతుల యొక్క పరిస్థితి అగమ్య నిజంగా ఇవాళ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతన్నకు పది మంది కడుపు నింపే రైతన్నకు ఇవాళ కడుపు కోత మిగిలింది ఇవాళ మండలంలోని వేల ఎకరాల్లో వరి నేల కొరిగింది కళ్ళల్లో ఉన్న ధాన్యం కలిసిపోయింది అదేవిధంగా ఈ పెద్ద వర్షానికి షాపూర్ గ్రామంలో ఉన్నటువంటి చెరువు కూడా అలుగుదేపోవడం జరిగింది ఇవన్నింటినీ కూడా మేము ఇవాళ అధికారుల దృష్టికి తీసుకెళ్తాము కనీసం ఇంత వేలాది ఎకరాలలో నష్టం జరిగి ఇవాళ రైతు పరిస్థితి అగమ్యగచడంగా ఉంటే రైతు రోడ్డు మీద పడితే కూడా ఇప్పటికీ ఒక అధికారు రాలే ఒక ప్రజాప్రతినిధి రాలే మరి రైతులని గాలి కల్లేసారు నిజంగా చెప్తున్నాం అధికారులకు కబర్దార్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు ఇవాళ ఓట్ల కోసం కాళ్ళు ముక్తారు ఓట్ల కోసం ఇవాళ దండాలు పెడతారు ఇవాళ రైతు ఇవాళ రోడ్డు మీద పడ్డాడు ఇవాళ ఈ అకాల వర్షంతో తుఫాన్తోని రైతుల యొక్క ధాన్యం ఇవాళ వర్షం తల్లాగా కొట్టుకపోయింది ఇవాళ చూస్తాను వీడియోలు వాట్సాప్లలో వీడియోలు చూస్తూ ఉంటే రైతులు పండించి చేతికసిన పంటని గంజలు అమ్ముకమని తీసుకపోతే ఉన్న కుప్పలు కూడా ఇవాళ మోర్లలో కొట్టుకపోయినాయి ఈ డ్రైనేజ్లల్లో కొట్టుకుపోయినాయి అయినా ఇదివరకు ఒక జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాయకుడు కూడా స్పందించలే కనీసం ముఖ్యమంత్రి స్పందించలే వ్యవసాయ శాఖ మంత్రి స్పందించలే ఇవాళ ఏ రాజకీయ నాయకులు కూడా స్పందిస్తలేరు నిజంగా ఇవాళ రైతు రాజ్యం ఎద్దేరిసిన వ్యవసాయం బాగుపడదన్నట్లు ఖబర్దార్ ఈ రాజకీయ నాయకులకు చెప్తా ఉన్నాం రైతులను వడ్డించుకోకపోతే మీరు మీ గతి అరోగ్య తగ్గుతాయని చెప్పేసి తెలుసు వెంటనే అధికారులు వెంటనే నష్టపరిహారాన్ని అంచనా వేయాలా మండల వ్యాప్తంగా ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలా దాంతోపాటు ఈ రైస్ మిల్లర్లని ఫస్ట్ మొదటిసారిగా రైస్ మిల్లర్లని కట్టడియాలా ఈ రైస్ మిల్లర్లు ఇవాళ తడిసిన ధాన్యం తీసుకపోతే రంగు మారిందని ఒకడు అంటాడు మైచర్ లేదని ఒకడు అంటాడు ఇవాళ రైతులని బిచ్చగలలాగా చూస్తూ రైతులని ఇవాళ రైతుల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు కాబట్టి మేము వాళ్ళ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం వెంటనే ఈ రైస్ మిల్లర్లకు మీరు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా ఏమో తడిసిన ధాన్యమైనా సరే రంగు మారిన ధాన్యం సరే మొత్తం తీసుకునే విధంగా వేయాలా రైతులను వీళ్ళ కాపాడాలని చెప్పేసి తెలియజేస్తూ వీళ్ళ బిఆర్ఎస్ పార్టీ నుంచి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం